Hi friends, welcome back to Arjun Harika Talks. నేను మీ అర్జున్. అందరూ ఎలా ఉన్నారు? ఇది లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో. ఈ రోడ్కి చుట్టుపక్కల చెట్లు చాలా బాగున్నాయి కదా, మీకు ఎలా అనిపిస్తుంది? ఇలా ట్రావెల్ చేస్తున్నప్పుడు రెండు వైపులు చెట్లు ఉంటే చాలా బాగుంది కదా. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మనం శ్రీకూర్మం వెళ్తున్నామని. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటే శ్రీకూర్మం వెళ్తాం. ఇది శ్రీకాకుళం నుండి 15 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇంకా సూర్యుడి టెంపుల్ నుంచి ఇక్కడికి హాఫ్ అన్ అవర్లో వచ్చేసాం. ఇంకా ఈ టెంపుల్ ఎప్పుడు ఓపెన్ చేసే ఉంటుంది. మార్నింగ్ 6 నుంచి 8 వరకు ఓపెన్లోనే ఉంటుంది. ఇక్కడ శ్రీ కూర్మనాథ స్వామి ఉంటారు. శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారం రూపంలో దర్శనమిస్తారు. ఇంకా మనం టెంపుల్కి రీచ్ అయిపోయాం. ప్రపంచంలోనే ఇలాంటి గుడి లేదు. శ్రీ మహావిష్ణువు కూర్మావతార రూపంలో పూజింపబడతారు. ఈ గుడి చాలా పురాతనమైనది. 2వ శతాబ్దానికి ముందే నిర్మించినట్టు చాలామంది నమ్ముతారు. ఈ ఆలయం ఎవరు నిర్మించారో ఇప్పటికీ తెలియదు. ఈ గుడి లోపల ఎటువైపు వెళ్ళినా గుడి చరిత్ర చెప్పేలా ఇలా బోర్డ్స్ చాలా కనిపిస్తాయి. ఇంకా ఇక్కడ స్పెషల్ ఏంటంటే అన్ని టెంపుల్స్కి ఒక ధ్వజస్తంభం ఉంటే ఈ టెంపుల్కి 2 ఉన్నాయి. ఒకటి ముందు భాగంలో, ఇంకొకటి వెనుక భాగంలో. ఇంకా మా దర్శనం చాలా బాగా జరిగింది. ఇక్కడ స్వామివారు ఎలా ఉంటారంటే పడమర వైపు దర్శనమిస్తూ ఉంటారు. స్వామివారు స్వయంగా వెలిసారు ఇక్కడ. ఒక అడుగు ఎత్తు, 5 అడుగుల పొడవు, 4 అడుగుల వెడల్పుతో స్వామివారి విగ్రహం ఉంటుంది. సింహాచలం అప్పన్న మాదిరిగా ఎప్పుడూ చందనం పూత పూస్తారు. ఈ గుడిలో మనం స్వామివారిని డైరెక్ట్గా తాకచ్చు. ఇంకా పక్కనే లక్ష్మీదేవి అమ్మవారి గుడి ఉంటుంది. ఆలయంలో 108 ఏకశిల రాతి స్తంభాలు కనిపిస్తాయి. ఈ స్తంభాల మీద శిలాశాసనాలు కూడా ఉన్నాయి. ఈ 108 స్తంభాలు ఒక స్తంభానికి ఒక స్తంభానికి అసలు పోలికే ఉండదు. ఇంకా గుడి చుట్టూ మహావిష్ణువు అవతారాల శిల్పాలు చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ శిల్పాలు అయితే చాలా బాగా అందంగా చెక్కారు. ఈ శిల్పకళ చాలా అద్భుతంగా ఉంది. ఇంకా ఈ గుడికి ఒక శాపం కూడా ఉంది. శ్రీకాకుళంలో ఉమా రుద్రకోటేశ్వర లింగ ప్రతిష్ఠ చేసిన బలరాముడు శ్రీకూర్మం వచ్చారు. అక్కడ క్షేత్రపాలకుడైన భైరవుడు అతనిని అడ్డగించారు. దాంతో అతడు భైరవుడిని ఆగ్రహంతో గిరగిరా తిప్పి విసిరేశారు. ఇది తెలిసిన కూర్మనాథ స్వామి బలరామునికి దర్శన భాగ్యాన్ని కల్పించారు. అయినా తనకు జరిగిన అవమానంతో ఆ కోపం చల్లారని బలరాముడు కూర్మావతారంలో భూమిపై మరెక్కడా ఆలయం ఉండకూడదని శపించాడు. అందువల్లే ప్రపంచంలోనే ఏకైక కూర్మనాథ స్వామి ఆలయంగా విరాజిల్లుతుంది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో పరమేశ్వరాయ నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇంక ఇక్కడ తాబేళ్ల పార్క్ అని చాలా తాబేళ్లను పెంచుతున్నారు. ఇలా అన్ని చోట్ల మేము మొదటిసారి చాలా హ్యాపీగా అనిపించింది. ఫ్రెండ్స్, మీరు కనుక మన వీడియోను ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు చాలా షేర్ చేస్తా. ఫ్రెండ్స్, లైక్ చేశారా లేదా? చేయనట్లయితే వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. చేసిన వాళ్ళకి thank you. మీలో ఎంతమంది శ్రీకూర్మం వెళ్ళారు? వెళ్ళిన వాళ్ళ కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేము వాటిని చూస్తూ అక్కడే 10 to 15 minutes time spend చేసాం. ఇంకా ఆ టోటల్స్ అయితే చిన్న చిన్నగా నడుస్తున్నాయో.
ఆహారం ఏం పెడుతున్నారు?
గోంగూర, క్యారెట్, క్యాబేజ్ అవన్నీ తింటాయి.
గణేష్.
ఇక్కడ వాటర్ పెడతారనుకుంటా. వాటర్లో కావాలంటే వాటర్లో.
ఇంకా బయటికి రాగానే పుష్కరిణి కనిపించింది. దీన్ని శ్వేత పుష్కరిణి అంటారంట. ఇంకా అక్కడ లోతు ఎక్కువగా ఉందని నోట్ రాశారు. అక్కేమో లోపలికి వెళ్తానంటుంది, డాడీ వద్దు అన్నారు. ఇంకా అందుకే మెట్ల దగ్గర వరకు వెళ్తుంది.
అది లోతుందంట, లోపలికి వెళ్ళమారా.
శివుడు కాదు. కానీ శివుడు.
ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత బయటకి వచ్చాం. ఇంక ఇక్కడ లంచ్ టైం అవుతుంది. డాడీ కోకోనట్ వాటర్ ఇప్పించారు. అవి తాగి శ్రీముఖలింగానికి బయలుదేరాం. ఇంకా అక్కడ కలుద్దాం ఫ్రెండ్స్. Thank you.